నా జీవితం ఒక వీడియో అవుతుంది. కెమెరా ఆన్ చేస్తే నేను నవ్వుతూ కనిపిస్తా, కానీ ఆ నవ్వు వెనక ఎన్ని గోట్లో తెలియదు కదా. నీకోసం ఏమైనా చేస్తా అని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మెసేజ్ చూసినా రిప్లై ఇవ్వరు. నేను ఒంటరిగా నడుస్తూ ఉంటే వాళ్ళు గుంపులో సెల్ఫీలు తీసుకుంటారు. ఆ సెల్ఫీలో నేను లేను, కానీ నా మనసులో వాళ్ళు చా ఇంకా ఉన్నారు. చిన్నప్పటి నుంచి నాతో కలిసి ఆడుకున్న వాళ్ళు ఆ సక్సెస్ చూసి, జెలసీ, ఫెయిల్యూర్ చూసి రహస్యంగా సంతోషిస్తున్నారు. బెస్ట్ ఫ్రెండ్స్ ఫర్ ఎవర్ అని కోట్స్ పెడుతూ ఇప్పుడు ఆ కోట్స్ పెట్టిన మెసేజెస్ కూడా ఎక్కడున్నాయో తెలియదు వాళ్ళకి. పక్కింటి అంకుల్ ఏం చేస్తున్నావురా అని చెప్పేసి అడిగాడు. నా డ్రీమ్స్ చెప్పంగానే మొహం మార్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఇంకా. కానీ ట్రిప్లో పరిచయమైన ఎవరో ఒక అన్నోన్ పర్సన్స్ నా గురించి చెప్పగానే ఏ నువ్వు చేయగలవు బ్రో అని చెప్పేసి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. నా గురించి వాళ్ళకి ఎక్కువ తెలియదు, వాళ్ళ గురించి నాకు ఎక్కువ తెలియదు, కానీ నా మీద వాళ్ళకి ఒక నమ్మకం ఉంది. నేను రోడ్డు మీద నడుస్తున్నా, వెనక నా నీడ ఒక్కటే కనిపిస్తుంది, కానీ ఆ నీడలో ఎంతోమంది అన్నోన్ పర్సన్స్ ఫేసెస్ కదులుతున్నాయి. వాళ్ళు నన్ను చూడలేదు, కానీ నన్ను నమ్మారు. అదే బలం, అదే నా కథ.